టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా మల్లిడి వశిష్ఠ డైరెక్షన్లో వస్తున్న సినిమా vishwambhara. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఈ చిత్రంలో చిరంజీవి గారు హనుమంతుడి భక్తుడిగా నటిస్తున్నట్లు తెలుస్తోంది. ఆంజనేయ స్వామి శ్రీరాముడి భక్తుడు కనుక హనుమాన్ జయంతి సందర్భంగా చిత్రం ఓ సాంగ్ రిలీజ్ చేసింది. శ్రీరాముడికి సంబంధించిన సాంగ్ రామ రామ అనే పాటను విడుదల చేసి మెగా అభిమానులకు ట్రీట్ ఇచ్చింది. ప్రస్తుతం ట్రెండింగ్లో నిలిచి పాన్ ఇండియా స్థాయిలో మోత మోగుతోంది ఈ సాంగ్. హనుమంతుని వైభవాన్ని తెలియజేస్తూ సాగిన సాంగ్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ సాంగ్లో మెగాస్టార్ చిరంజీవి గారు చిందులు అందరినీ అలరించాయి. చిరంజీవి గారి డ్యాన్స్ చూసి చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా, తాజాగా అలనాటి హీరో నటుడు మోహన్ బాబు గారు షాకింగ్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి గారి గురించి. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు మెగాస్టార్ చిరంజీవి ఈరోజు vishwambhara సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఇక ఇటీవలే రిలీజ్ అయిన సాంగ్ అయితే హైలైట్ లెవెల్లో ఉంది. ఆ సాంగ్ చూస్తున్నంతసేపు చిరంజీవి గారి డ్యాన్స్ నేను చూస్తూ ఉన్నాను. ఆ స్టెప్పులు ఏంటే స్వామి ఇరగదీశావు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మోహన్ బాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుతోంది. ఇప్పటికే విడుదలైన టీజర్ మెగాభిమానుల్లో మూవీపై అంచనాలు పెంచాగా, తాజాగా రామారామ సాంగ్ని రిలీజ్ చేసి చిత్ర బృందం ఫ్యాన్స్కి పండగ సందడిని మరింత పెంచేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాలో చిరు సరసన త్రిష హీరోయిన్గా నటిస్తోంది. తాజా సమాచారం మేరకు ఈ చిత్రాన్ని జూలై ఇరవై నాలుగున రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. దాదాపు రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతోంది ఈ సినిమా.